Audio Jungle.
నమస్తే అండి, నా పేరు పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం janasena party ఇన్ఛార్జిని. ఈ పోలవరం పునరావాస కాలనీలో ఉన్నాం. ఇక్కడ గోకవరం మండలం కృష్ణునిపాలెం పరిధిలో ఇక్కడ ఉన్నటువంటి సుమారు 1160 కుటుంబాలు ఇక్కడికి పునరావాస నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. అందరికీ కూడా ప్రభుత్వం ఇల్లులు నిర్మించింది. కానీ ఇల్లులు నిర్మించిన ప్రతి ఇల్లు కూడా మరి నీరు కారిపోతా ఉన్న పరిస్థితి మనం చూడొచ్చు. ప్రతి స్లాబ్ కూడా వాటర్ లీక్ అయ్యి మరి ఇంట్లోకి నీళ్లు వస్తున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రజలందరూ కూడా మరి ఇక్కడ ఇల్లు నిర్మించిన ఇల్లులు ప్రతిదీ కూడా నాణ్యత లోపంగా నిర్మించడం జరిగిందని చెప్పేసి బాధపడతా ఉన్నారు. మరి ఆ సిమెంట్ కూడా ఈ చేత్తో గట్టిగా అన్నా కూడా రాలిపోతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా బాత్రూములు కూడా, ఆ బాత్రూముల్లో ఉన్న సెప్టిక్ ట్యాంకుల్లో నీరు లాగని పరిస్థితి. ఇక్కడ మట్టి కూడా ఎత్త ఫిల్లింగ్ మట్టి కూడా చౌడు మట్టి తోలడం జరిగింది. మట్టి కూడా చూడొచ్చు మనం, చౌడు మట్టి తోలడం జరిగింది. ఆ బాత్రూము ఈ మట్టి కంటే ఇంకా డౌన్ ఉన్న పరిస్థితి. మరి ఈ బాత్రూంలో వాటర్ కూడా బయటికి వెళ్ళని పరిస్థితుల్లో కూడా ఇక్కడ అసౌకర్యంగా ఉన్నాయి. అంతేకాకుండా ఆ టాయిలెట్స్, ఆ సెప్టిక్ ట్యాంకులు నిండిన తర్వాత మళ్ళీ పైప్ లైను డ్రైనేజ్లోకి ఇవ్వడం జరిగింది. అసలు అనాలోచితంగా ఇక్కడ పనులు చేయడం జరుగుతూ ఉంది. అదే రకంగా చూస్తూ ఉండొచ్చు మనం, డ్రైనేజీల్లో మట్టి కూడా విపరీతంగా పూడుకుపోయింది, నీరు వెళ్ళే పరిస్థితి లేదు. అంతేకాకుండా ఎక్కడ కూడా ఈ 1160 ఇళ్ళకి సంబంధించినటువంటి వీధుల్లో ఎక్కడ కూడా ఒక్క వీధి లైట్ కూడా ఇప్పటి వరకు వేయలేదు. మరి ప్రజలందరూ కూడా అక్కడి నుంచి ఇక్కడ పునరావాస కాలనీ అన్ని రకాల సదుపాయాలతో మనకు నిర్మించారని నమ్మి ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. కనీసం ఇక్కడ మెట్లు కూడా ఇంటికి పైకి ఎక్కడానికి మెట్లు కూడా నిర్మించిన పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నారు. ఇంకా అసంపూర్తిగా నిర్మాణాలు. మరి ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడ ప్రతి ఇంటికి కూడా మరి ఇల్లు వాటర్ లీకేజ్ అవుతున్నటువంటి ప్రతి ఇంటికి కూడా పైన స్లాబ్ మీద ఎకో ప్రూఫ్ లిక్విడ్తో మళ్ళీ ప్లాస్టింగ్ చేసి ఎక్కడ కూడా లీకేజ్ లేకుండా చూడాలని చెప్పేసి, అంతేకాకుండా టాయిలెట్స్, మరి ఏదైతే టాయిలెట్స్ తొందరగా నిండిపోయే అవకాశం ఉంది, ఇక్కడ లూజ్ సాయిల్ కాబట్టి ఆ సమస్య పరిష్కరించాలి, వీధి లైట్లు వేయాలి. అంతేకాకుండా తాగునీరు కూడా పూర్తి స్థాయిలో ఇవ్వని పరిస్థితి. 2 ట్యాంకులు కట్టారు, ఒక ట్యాంకే రన్ అవుతుందని చెప్పన్నారు. రెండో ట్యాంక్ కూడా దాన్ని ఏర్పాటు చేసి 2 ట్యాంకుల ద్వారా పూర్తి స్థాయిలో అందరికీ మంచినీరు ఏర్పాటు చేసి వీరందరికీ కూడా పూర్తి స్థాయిలో మరి ఇక్కడ సదుపాయాలు కల్పించడంతో పాటు ఆర్ఆర్ యాక్ట్ ప్రకారంగా ప్రతి కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి ఇస్తామని మాట ఇచ్చారు ప్రభుత్వం ఆనాడు. మరి మిగిలిన 6 లక్షల రూపాయలు సుమారు వీళ్ళకి ఇచ్చారని చెప్పి అంటున్నారు. మిగిలిన 3 లక్షల సుమారు డబ్బులు కూడా వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము janasena party తరఫున డిమాండ్ చేస్తూ, ఇక్కడికి ఏదైతే జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో ఈ గ్రామంలోకి అందరూ కూడా వలస వచ్చారో ఇక్కడ పునరావాస కాలనీ ఏర్పడింది కాబట్టి janasena party తరఫున మరి ఇక్కడికి వచ్చినటువంటి కుటుంబాలందరికీ కూడా మేము ఎల్లప్పుడూ అండగా ఉంటామని చెప్పేసి మేము అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మీకు ఏ సమస్య వచ్చినా మేము అండగా ఉంటాం janasena party తరఫున. మరి స్పెషల్ కలెక్టర్ గారి దగ్గరికి రేపెల్లింట్లో ఈ సమస్యలన్నీ కూడా తీసుకెళ్లి పరిష్కారానికి మేము పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.